Hi Y T family, welcome back to my channel Palnadu Pilla Mouni. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే కజిన్స్తో కలిసి ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. ఫస్ట్ తిరుమల అయితే వెళ్ళామండి. సో మేము వన్ మంత్ ముందే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. యాక్చువల్గా విఐపి కూడా చాలా ట్రై చేసాం, కానీ అయితే కుదరలేదు. అండ్ తిరుపతి వెళ్తామా లేదా అన్న క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. చాలా అడ్డంకులు వచ్చాయి, అవన్నీ దాటుకొని అయితే ఫైనల్లీ ట్రిప్కి అయితే వచ్చేసాము. దేవుడు రప్పించుకుంటే వెళ్తామన్న ఇంటెన్షన్తో అయితే ఉన్నాను. ఫైనల్లీ గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది, ఇంకా స్టార్ట్ అయ్యాం. మేము ట్వంటీ ఎయిత్ నైట్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. ముందు రోజు దాకా వర్షం లేదు, కరెక్ట్గా వెళ్ళే టైంలో వర్షం కూడా పడింది. ఏంటి ఇది అని అనుకున్నాం, కానీ ఎన్ని టెస్ట్లు పెట్టినా మనమైతే పాస్ అయ్యి అయితే వెళ్ళాలి కదా దేవుడు పిలిపించుకున్నప్పుడు. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా నాయుడుపేటలో దిగి కొంతమంది టీ తాగే వాళ్ళు తాగారు, స్నాక్స్ తినే వాళ్ళు తిన్నారు. ఇంకా ఫైనల్లీ తిరుపతి అయితే రీచ్ అయ్యాము. ఇంకా కొంచెం చీకటిగానే ఉంది, early morning five five thirty ఆ టైంలో. మనకి ఇంకా అలిపిరి టోల్ దగ్గర ఆ వ్యూ అనేది సరిగా కనిపించదు కెమెరాకి. కొంచెం ఆగి స్టార్ట్ అవుదామని కొంతసేపు పక్కన ఆపుకొని ముచ్చట్లు అయితే చెప్పుకుంటున్నాం. ఇంకా లైటింగ్ అయితే వచ్చింది, చిన్నగా స్టార్ట్ అయ్యి వెళ్దాము. ఇంకా మొత్తం చెక్కింగ్ అయిపోయిన తర్వాత కొండెక్కాలి కదా, అందుకని చెప్పేసి చిన్నగా స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాము.
ఆ వెదర్కి కొండ వ్యూ అయితే ఆ మంచులో చాలా బాగుంది చూడటానికి.
ఆ వెదర్.
అండ్ ఇంకా ఫుల్ లైటింగ్ అయితే రాలేదు. It's okay, చాలా కార్లు ఉన్నాయి కదా, మన కార్ చెకింగ్కి వచ్చే టైం దాకా అయితే చూద్దాము లైటింగ్ వస్తుంది అని. ఈలోపు మా వాళ్ళు ఫోటో దిగే వాళ్ళు అయితే దిగుతున్నారు వ్యూ దగ్గర. అండ్ కొండ మధ్యలో చూడండి వెంకటేశ్వర స్వామి నామాలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఫైనల్లీ మేము తిరుమల వచ్చేసాము. సో వచ్చేదాకా కూడా నమ్మకం లేదు, దేవుడైతే ఎన్నైనా టెస్ట్ చేయనియండి, లాస్ట్కి అయితే రప్పించుకున్నాడు. సో తిరుపతి ఒకటే కాదండి, కాణిపాకం అరుణాచలం కూడా మాది ప్లాన్ ఉంది. త్రీ డేస్లో అయిపోగొట్టుకోవాలని అయితే వచ్చాం, because leaves లేవు కదా. సాటర్డే సండే మండే ఇలా తీసుకొని వన్ డే ఎక్స్ట్రా తీసుకొని అయితే వచ్చారు. అండ్ నెక్స్ట్ చెకింగ్ అయితే అయిపోయింది. మా బ్యాగ్స్ కూడా స్కాన్ చేయించుకొని బయటకు వచ్చేసాం. ఇంకా కార్ కూడా చెకింగ్ అయిపోయి వచ్చింది. ఇంకా కొండ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాం.
కొండ ఎక్కడం అనేది ఆ ఫీల్ వేరే ఉంటుంది. మనము ఇంకా సాంగ్ దేవుడి సాంగ్స్ పెట్టుకొని కార్ మిర్రర్స్ అలా దించుకొని ఆ వెదర్ని ఎంజాయ్ చేస్తూ గ్రీనరీని చూస్తూ కొండెక్కుతూ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎవరికైతే తిరుపతి is an emotion అని అనుకునే వాళ్ళైతే కామెంట్ చేయండి. సో ఫైనల్లీ కొండ అయితే ఎక్కుతున్నాము. చాలా రష్ అయితే ఉందండి కొండ పైన. అంటే ఫ్రైడే అంత లేదులే, కానీ తమిళనాడు వాళ్ళకి ఇలా ఫ్రై ఫైవ్ సాటర్డేస్ అనేవి ఏవో ఉంటాయంట. సో వాళ్ళే ఎక్కువ ఉన్నారు కొండపైన.
దట్టు మేము సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ సాటర్డేనే ఎందుకు రావాలనుకున్నామో దాని వెనక కూడా ఒక రీజన్ ఉందండి. మా brother birthday September twenty first. అంటే ఇన్ని సంవత్సరాల బర్త్డేకి నార్మల్గా జరిగింది తప్ప ఈసారి ఏంటంటే టికెట్స్ అనేవి అప్పుడు బుక్ చేసుకున్నాము. అంటే తను బర్త్డే వెంకటేశ్వర స్వామి దగ్గర సెలబ్రేట్ చేసుకోవాలి, ఆ రోజు దర్శనం చేసుకోవాలి అని మాత్రం అనుకున్నాడు. అప్పటికి కూడా చాలా టెస్ట్ చేశాడు దేవుడు. Because ముందు two days full fever, typhoid కూడా వచ్చింది. వెళ్తానో లేదో అని అనుకుంటున్నాడు. ఇంకా మిగతా వాళ్ళు కూడా మరి ఫీవర్ ఉంది కదా వెళ్ళగలమో లేదో, ట్రిప్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనుకోనే ఉన్నాము. అదే కాదు ఇంకా చాలా అడ్డంకులు అయితే వచ్చాయి. కానీ ఫైనల్లీ అవన్నీ దాటుకొని ఇంకా ఫైనల్గా తిరుపతి అయితే వచ్చేసాం. దేవుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే అనుకుంటున్నాం. ఓపిక చేసుకొని అయితే మా బ్రదర్ ట్రిప్కు వచ్చాడు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని. ఇంకా ఫైనల్లీ కొండ అయితే ఎక్కేసాము. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే మేము ముందుగానే తెలిసిన వాళ్ళని పట్టుకొని పైన రూమ్ అయితే అలాట్ చేయించుకున్నాం. సో మనం పైకి వెళ్ళినాక వెరిఫికేషన్ జరిగి, ఆధార్ కార్డు వెరిఫికేషన్ జరిగి మనకి రూమ్ ఎక్కడ అలాట్మెంట్ ఉంటుందో అవన్నీ చెక్ చేసుకోవాలి కదండి. సో అక్కడ కూడా ఏమైందో నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా అయితే మేము రూమ్ తెలిసిన వాళ్ళ చేత చేయించుకున్నాం. పైకి వెళ్ళాక వెరిఫికేషన్ చేయించుకోవాలి కాబట్టి మేము వెళ్ళి కాల్ చేసాం. కాల్ చేస్తే వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లం వల్ల వాళ్ళు రాలేకపోయారు. సో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు ఆ మినిట్ అయితే. ఇంకా ఇంకా మిగతా తెలిసిన వాళ్ళకైతే మా కజిన్స్ అయితే కాల్ చేశారు. నియర్లీ మాకు టూ అవర్స్ పట్టింది. మేము టూ అవర్స్ కొంతసేపు కార్లో, కొంతసేపు బయట అట్లా టైం పాస్ చేసాము రూమ్ దొరికేదాకా. మా ఇద్దరు కజిన్స్ వచ్చి వెళ్ళి క్యూలో నుంచొని ఫైనల్లీ రూమ్ అయితే సాధించారు. అప్పుడు దాకా రెస్ట్ తీసుకునే వాళ్ళు తీసుకున్నారు. చూసారు కదా, రూమ్ టోకెన్ అయితే ఇచ్చారు. మాకు నారాయణగిరిలో రూమ్ అయితే అలాట్ చేశారండి. ఫైనల్లీ రూమ్ అయితే సాధించేసాం. ఇంకా రూమ్ సాధించిన తర్వాత ఇంకా రూమ్లోకి వెళ్ళేసి లగేజ్ అంతా ఒక పక్కన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకున్నాం. మిగతా ఫైవ్ మెంబర్స్ మాత్రం తలనీలాలు ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఇంకా కొంతసేపు అలా రెస్ట్ తీసుకొని అయితే స్టార్ట్ అయ్యాం. మిగతా ఇద్దరైతే రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారు. ఇద్దరు ఎవరో కాదు, నుంచొని మరి రూమ్ సంపాదించారు. వాళ్ళు అలసిపోయి అలా రెస్ట్ తీసుకుంటున్నారు. Because వాళ్ళు ప్రీవియస్ వచ్చారు, తలనీలాలు ఇచ్చారు కాబట్టి ఈసారి వాళ్ళు ఇవ్వలేదు. చూసారు కదా ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో. మేము సెవెన్ మెంబర్స్ వెళ్ళామండి కజిన్స్ ట్రిప్కి.
ఇంకా ఏం చేస్ ఇంకా నందకం రెస్ట్ హౌస్కి అయితే వచ్చేసాం నడుచుకుంటూ. కారు ఉన్నా కానీ కారు రూమ్ ఎదురు పార్క్ చేసాం, ఎందుకులే కారు దగ్గర దానికి కూడా అని. ఇంకా తలనీలాలు ఇవ్వడానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ Kalyanakatta Nandakam rest house mini mini Kalyanakatta. ఇంకా ఇక్కడ ఇచ్చేద్దాంలే అన్నట్లయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయి మూడు కత్తెరలు అయితే ఇచ్చేసాము. ఇచ్చేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చి నాకు తెలిసి నియర్ డిస్టెన్స్ ఏం కాదండి, చాలా దూరమే ఉంది. ఇంకా మేము ఏంటంటే వెళ్దాంలే అన్నట్లు వచ్చాం. కారు తీసుకు ఇంకా కారు తీసుకోకుండా ఇంకా బయటకు వెళ్ళి జీప్ బుక్ చేసుకొని మేమైతే మా రెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అయిపోయాం. ఇంకా మార్నింగ్ ఎటు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, ఆఫ్టర్నూన్ డైరెక్ట్ అన్నదానంకి అయితే వెళ్ళిపోయి అటు నుంచి అటు దర్శనానికి వెళ్దామని. మాకు ఫోర్కి అయితే దర్శనం ఉంది. సో అన్నదానంలో కూడా చాలా రష్ ఉంది. ఇంకా ఫైనల్లీ అన్నదానం కూడా వెళ్ళాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. మనకి పెట్టే అంత ఉన్నా ఖచ్చితంగా అన్నదానం అనేది మనం ఎక్స్పీరియన్స్ అవ్వాలి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా చాలా రష్ ఉంది, ఎవరి పాటికి వాళ్ళు పరిగెత్తుతున్నారు అన్నదానం కోసం. ఇంకా అక్కడ అన్నదానం కూడా కంప్లీట్ చేసుకొని ఫైనల్లీ ఫోర్ థర్టీకి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా షాపింగ్లు ఉన్న ఉంది అంటే మాత్రం ఎవరు ఆగరు, కానీ ఈసారి మేము షాపింగ్ జోలికే వెళ్ళలేదు. మా ఏమైందంటే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము, ఎందుకంటే సెలవులు లేవు కాబట్టి టైం అయితే వేస్ట్ చేయట్లేదు. ఇన్నిసార్లు తిరుమల వెళ్ళాం కానీ మాకైతే నియర్లీ సెవెన్ అవర్స్ అయితే దర్శనానికి పట్టింది. కంపార్ట్మెంట్లోనే త్రీ అవర్స్ ఆపేశాడు. ఒక పక్క ఏమో నిద్ర వస్తుంది, ఇంకెక్కడ వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకున్నారు. ఫైనల్లీ దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఆ ఫీల్ వేరే ఉంటుంది, దేవుడి దగ్గర ఇంకా దగ్గరికి వెళ్తున్నాం, దేవుణ్ణి చూడబోతున్నాం అనేది. దర్శనం అయితే హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ మా అన్న విష్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా అయిపోయింది టిఫిన్ నైట్ లెవెన్ అయింది మేము బయటకు వచ్చేతలకి. ఫోర్ థర్టీకి వెళ్ళిన వాళ్ళం లెవెన్కి బయటకు వచ్చాము దర్శనం చేసుకొని. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆ టైంలో ఇంకా టిఫిన్ తినేసి అయితే రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు. ఇంకా మార్నింగ్ లేచి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంకా కొండ దిగుదామని అయితే వచ్చేసాం. సో చూడండి రష్ అయితే ఉంది, చూసారు కదా మీరే. ఇంకా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా షాపింగ్ జోలికి అయితే అస్సలు వెళ్ళలేదు, because time లేదు. నెక్స్ట్ కాణిపాకం అరుణాచలం కూడా మాకు ప్లాన్ ఉండే, అందుకనైతే మేము కొండ దిగేస్తున్నాము. అంటే దిగేసేటప్పుడు అయితే మేము మాకొచ్చిన ఆటంకాలు, అసలు వస్తామా రామా, దేవుడు పిలిపించుకున్నాడు, సక్సెస్ఫుల్గా మనం దేవుని దర్శించుకున్నాం, ఈ టాపిక్ మీద అయితే కార్లో డిస్కషన్ నడుస్తుంది. ఫైనల్లీ వచ్చేసామని చెప్పేసి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. ఫైనల్లీ కొండ అయితే దిగేస్తున్నాం. మా తిరుమల ట్రిప్ అయితే కంప్లీట్ అయిందండి. మా తిరుమల ట్రిప్ అయితే హ్యాపీగా సక్సెస్ఫుల్గా, మాకు ఎన్ని కష్టాలున్నా లాస్ట్కి దేవుడు రప్పించుకున్నాడు.
సో అందరికి చాలా హ్యాపీగా ఉంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching my videos and keep supporting me always. Thank you.